ఫస్ట్ శాంపిల్ అన్ని బాగానే ఉన్నాయి.
అన్నీ మంచిగా
ఫస్ట్ టెస్ట్లో అన్ని మంచిగానే ఉన్నాయి. తర్వాత ఇంకో టెస్ట్ మరి అదే
టీడీఎస్ అంతా ఓకే ఉంది. Bacteria test first level okay అంట, సెకండ్ లెవెల్ చేయాలి ఇప్పుడు అంతే.
మనది వాటర్ మంచిది.
అందులో ఒకటి తోట పోయిన కాడ
కాబట్టి తక్కువ మన పాపులేషన్ కాబట్టి మన దగ్గర ఎక్కువ.
కరెక్ట్ చూడు, ఇద్దరా ముగ్గురా
మళ్ళీ రెండో రోజు ఆమె ఆ తోటకి పోతే ఆడనే
ఈ ఈగలు అవి వాటి వాటర్లో కలిసి వస్తుంది. ఏమైనా వాటర్
గతంలో సార్ మన గ్రామ సభలు అప్పుడు ఓడిఎఫ్ ప్లస్ అప్పుడు కూడా గ్రామ సభలు పెట్టి చాలా మోటివేట్ చేసినాం సార్. అయినా కూడా జనాల్లో మార్పుడే తక్కువ వస్తుంది సార్. ఇప్పుడు కూడా మళ్ళీ నెక్స్ట్ అయితే చేద్దాం సార్.
ఏమైనా వాటర్ లీకేజెస్ అట్లా ఏమైనా ఉన్నదా? మన వాళ్ళు ఏమైనా ఫ్లోరోస్కోప్ టెస్ట్ చేసినారా? మన వాళ్ళు
వాటర్ శాంపిల్ వాటర్ బోర్డు తీసుకెళ్తారు.
అవి
ఇక్కడ చేస్తే
నూట ఇరవై కాదు మేడం, అది రెండు వందల రెండు వందల పద్నాలుగు మేడం. తప్పేసింది మేడం.
ఓకే ఓకే
జనాభా ఏడు వందల నలభై ఆరు వందల తొంభై ఏడు మేడం.
రెండు మూడు ఆరు అంతే మేడం.
ముగ్గురు వేసుకుంటే సరిపోతుంది.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కేసులు ఎన్ని ఉన్నాయి ప్రజెంట్? అంటే ఆల్రెడీ క్యూర్ అయినాయి కాబట్టి
ఈ రోజు అయితే సిక్స్ సిక్స్ వచ్చేసారు ఇప్పటి వరకు. నిన్నటిది అయితే
యాక్టివ్
సిక్స్.
నైన్టీన్లో ఎన్ని ఉన్నాయి సార్? నైన్టీన్ యాక్టివ్ ఉన్నాయా, తగ్గిపోయినాయి?
వాళ్ళందరికీ కంట్రోల్ అవుతున్నాయట, కానీ ఈ రోజు సిక్స్ ఉన్నాయి కొత్త.
ఇప్పుడు ఈ ఇక్కడ ఊళ్ళోనేమో రెండు.
నా పేరు డాక్టర్ పెన్నెం వెంకటరమణ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, సూర్యాపేట. ఈరోజు ఇరవై ఏడవ తేదీ జనవరి రోజు ఈ సిరికొండ గ్రామానికి సందర్శించడం జరిగింది. ఇక్కడ మన ఇరవై రెండవ తారీఖు రోజు ఒకరికి వాంతులు విరోచనాలు అనే పేషెంట్ ఒక పేషెంట్ అనేది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రావడం జరిగింది. దాని తదుపరి తొమ్మిది, దాని తర్వాత పద్నాలుగు, పంతొమ్మిది అని ఈరోజు వరకు అరవై ఆరు మంది వాంతులు విరోచనంతో ఇబ్బంది పడుతున్నట్టుగా తెలిసింది. అయితే వీరిలో కొంతమంది పక్కనే ఉన్న బుర్కచర్ల గ్రామంలో మేకల్పాటి తండలో ఈ యొక్క పత్తి చేను, అదేవిధంగా పచ్చిమిర్చి, అదేవిధంగా వేరుశనగ తోటకు సంబంధించి పని నిమిత్తం వెళ్ళడం జరిగింది. అక్కడ వారు తీసుకెళ్ళిన నీళ్లు అయిపోయిన తర్వాత అక్కడ అందుబాటులో ఉన్న నీళ్లు తాగడం వలన వారికి వాంతులు విరోచనలు వచ్చినట్టుగా ప్రైమరీ సోర్స్ తెలియడం జరిగింది. ఇక్కడ మేము సందర్శించి మేము గమనించిన విషయాలు ఏంటంటే, ఈ యొక్క గ్రామంలో సుమారు నాలుగు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది జనాభా ఉన్నారు. సుమారు పన్నెండు వందల ఎనభై గ్రా హౌజెస్ ఉన్నాయి. దీంట్లో వెయ్యి తొంభై మందికి ఈ యొక్క పదకొండు వందల తొంభై మందికి ఈ యొక్క టాయిలెట్స్ ఉన్నాయి. ఒక తొంభై మందికి టాయిలెట్స్ లేవు. అయితే వీటికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ తరఫున అప్రమత్తమయ్యి ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మోతేలో ఇరవై నాలుగు గంటలు వైద్య సిబ్బంది ఉండి ఎవరికైతే గ్లూకోజ్లు అవసరం ఉన్నా ఇంకా తదుపరి వైద్యం ఉన్నా అక్కడ సిబ్బంది అనేది అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఈ సిరికొండ గ్రామంలో ఈ యొక్క సర్పంచ్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారి కోఆర్డినేషన్తో ఈ యొక్క గ్రామంలో వాటర్ సోర్సెస్ అనేది టెస్ట్ చేసి ఆర్డిఎల్ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా శాంపుల్ టెస్ట్ పంపడం జరిగింది. ఆ యొక్క శాంపుల్స్లో కానీ ఇక్కడ క్లోరినేషన్ చేస్తే అన్నీ కూడా తాగడానికి అనుకూలంగా ఉన్నట్టుగా రిపోర్ట్స్ వచ్చినాయి తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ గ్రామంలో మళ్ళీ డయేరియా కేసులు ఆగేంత వరకు మా యొక్క మెడికల్ క్యాంపు వారం రోజుల పది రోజులు అనేది క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈ యొక్క గ్రామంలో ఉన్న నీటి శాంపుల్స్, అదేవిధంగా హ్యూమన్ శాంపుల్స్ అంటే మోషన్ కూడా శాంపుల్స్ తీసి ల్యాబ్కు పంపించి కెమికలే కాదు ఏమన్నా బయాలజికల్గా ఈకోలై కానీ వేరే బ్యాక్టీరియల్ టెస్ట్ కోసం అనేది పంపడం జరుగుతుంది. రోజువారీగా ఈ యొక్క గ్రామం యొక్క ఈ ఆరోగ్య పరిస్థితి గురించి మన ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని డైలీ మానిటరింగ్ చేయడం, అదేవిధంగా డైలీ రిపోర్టు జిల్లా ఆఫీస్కి కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ గారు డాక్టర్ భవానీ గారు, అదేవిధంగా మా ఎల్ ఎంఎల్హెచ్పిస్, మా పిహెచ్ఎన్, మా హెల్త్ అసిస్టెంట్స్, ఏఎన్ఎంస్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ గ్రామంలో ప్రతి ఇల్లు కూడా సర్వే చేయడం జరిగింది. గుర్తించిన వాళ్ళందరికీ కూడా మందులు ఇవ్వడం, అదేవిధంగా ఎవరికైతే ఇంట్లో ఒకరికి వాంతులు విరోచనలు ఉంటే ముందు జాగ్రత్త కోసం ఒక మూడు రోజులు కుటుంబ సభ్యులు కూడా వాడితే మంచిదని సలహా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సేవలు వినియోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ తరఫున మనం చేస్తున్నాం.